Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ వీడియో ఏంటంటే మా కన్నయ్యకి అన్నప్రాసన రోజు మేము స్నానం చేయించామన్నమాట. సో అసలు అప్పటికప్పుడు అనుకొని చేశాను. సో ఒకసారి స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూసేసేయండి. ఇంట్లో ఒక పెద్ద బౌల్ ఉందన్నమాట. ఈ సైజ్ అంత బౌల్ ఉంటే ఆ బౌల్ పెట్టేసి ఇంకా దానిపైన వైట్ కలర్ క్లాత్స్ వేసాను. నా దగ్గర 2 వైట్ కలర్ క్లాత్స్ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా 2 సైడ్స్ వేసాను అనమాట. కింద నార్మల్గా ఒక షీట్ వేసేసి దానిపైన బౌల్ పెట్టేసి 2 షీట్స్ వేసాను వైట్ కలర్ క్లాత్స్.
ఆద్విక్ Aira వాడు అట్లా చేసి చిరాకు పడతాడు కదా తల్లి. మాట్లాడు ఇప్పుడు, మాట్లాడు. కన్నయ్య అక్క ఎత్తుకుందా? ఫ్లవర్స్ పట్టుకుంటావా? పట్టుకో. అబ్బో
నువ్వు చేతులల్లో పెట్టి
సో అలా క్లాత్స్ వేసాక ఇంకా సింపుల్గా ఉంటుందని చెప్పేసి ఏమన్నా ఫ్లవర్స్ దొరుకుతాయేమో అని చెప్పేసి మా కమ్యూనిటీలో ఒక రౌండ్ వేసాను అనమాట. సో ఇంకప్పుడు నాకైతే ఈ పేపర్ ఫ్లవర్స్ కనిపించాయి అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకొని వచ్చాను అనమాట. తీసుకొని వచ్చిన తర్వాత ఈ విధంగా పెడితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా కనిపించింది నాకైతే. చాలా బాగుంది థీమ్ మాత్రం. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అండ్ తర్వాత ఇంకా నా దగ్గర ఆరెంజెస్ ఉన్నాయన్నమాట ఇంట్లో. సో ఇంకా అవి ఇంకా రౌండ్గా కట్ చేసుకున్నాను అనమాట ఆరెంజెస్.
చాలు చాలు చాలు. అక్కడ పెట్టి పక్కకు పెట్టేసుకో, ఏం కదా. నువ్వు చేపిస్తావా స్నానం తమ్ముడికి? చేపిస్తావా?
మిల్క్ వేయమని ఐరమ్మని.
అంతే.
అది చూడు, నాన్న చూడు.
చిట్టి కన్నులు అలా అక్క గాజులు పట్టిండు ఇక.
కన్నయ్య జరుగురా తల్లి.
అరే జర జర.
కన్నయ్య
ఏయ్ ఇగో అదే ఇగో వాడు అవన్నీ ఆరెంజ్లు ఉన్నాక మనల్ని ఎందుకు చూస్తాడు?
ఒకసారి ఆరెంజ్ తీసేసి నేను.
అసలు ఆ రోజైతే ఇలా అనుకోలేదు చేద్దామని చెప్పేసి, అప్పటికప్పుడు అనుకొని చేశాను అనమాట. బట్ అవుట్పుట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అండ్ పిక్చర్స్ కూడా చాలా క్యూట్గా వచ్చాయి అనమాట. అండ్ కన్నయ్య కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. Aira అండ్ కన్నయ్య అయితే బాగా ఎంజాయ్ చేశాడు. అసలు చూసారా Aira అయితే ఎలా చేయిస్తుందో వాళ్ళ తమ్ముడికి స్నానము, చాలా క్యూట్గా అనిపించింది ఇద్దరిని చూస్తుంటే.
కన్నయ్య అరే పో, డాడ ఒప్పిస్తాడు. అరే వెళ్ళినా
ఇక్కడ దా, మనం పోతుందా, తమ్ముని పోతుందా, వాటర్ పోతుందా? ఇక్కడ రా, ఇక్కడ రా.
పో, వైపు కుచ్చుకుంటున్నారు లే.
పుచ్చుకుంటారు.
ఉయ్యమ్మని.
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇట్లా పట్టుకో. పట్టుకో, పట్టుకొని పోయి చూసావానే?
ఇక్కడైతే Aira అండ్ నేనైతే సేమ్ ఫ్రాక్స్ వేసుకున్నాం అనమాట, ట్విన్నింగ్ వేసుకున్నాం ఆ రోజు. ఇంకా ఇలా చేసిన తర్వాత టెంపుల్కి వెళ్దామని చెప్పేసి మేము రెడీ అయ్యాము. ఈ ఫ్రాక్స్ వచ్చేసి మేము మెటీరియల్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించామన్నమాట. చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి ఫ్రాక్స్ మాత్రం. అండ్ తర్వాత ఇంకా ఇది అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళాము. ఈ వీడియో చూసాక మీకు ఎలా అనిపించింది? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. And thank you.